సాధ్యం కాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులను, మంత్రులను ప్రజలు నిలదీస్తుంటే అసహనంతో ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడడం సరికాదని జెడ్పీ పరిషత్ చైర్పర్సన్ రోజా రాధాకృష్ణ అన్నారు. ఒక జెడ్పీ చైర్మన్ అని చూడకుండా ఇష్టారీతిగా మాట్లాడి పోలీసులతో గెంటి వేయించడం, మాజీ మంత్రి కేటీఆర్పై అనుచిత వ్యాఖ్యలు చేయడం మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి తగదన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడిన ఆమె, కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి కారణమైన హామీలలో రైతు రుణమాఫీ, రైతు బంధు పెంపులపై ప్రశ్నించినందుకు మంత్రి కోమటిరెడ్డి స్టేజీపై ఉండగానే అతని అనుచరులు దాడికి ప్రయత్నించడం ప్రజాస్వామ్యం పట్ల కాంగ్రెస్కు ఉన్న చిత్తశుద్ధి ఏంటో అర్థమవుతుందని ఆమె మండిపడ్డారు. ప్రజాస్వామ్యంలో ఎవరైనా పదవి చేపట్టాలంటే ఆ పదవి ప్రజల భిక్ష మాత్రమే తెలిపారు. ఇప్పటికైనా మంత్రి కోమటిరెడ్డి చేసిన వ్యాఖ్యలు వెనక్కి తీసుకుని జెడ్పీ చైర్మన్ సందీప్ రెడ్డికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
ఈరోజు గౌరవమైన పదవిలో ఉండి, మంత్రి పదవిలో ఉండి అసహనానికి గురై తోటి జెడ్పీ చైర్మన్ని అంటే వాళ్ళ హామీలు అంటే రైతు బంధు కానీ రైతు రుణమాఫీ కానీ ఎప్పుడు మీరు చేస్తారో చెప్పాల్సిందిగా మా జెడ్పీ చైర్మన్ గారు అడిగిన దానికి ఆ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు గౌరవమైన మంత్రి స్థానంలో ఉండి ఈరోజు అసహనానికి గురై పోలీసులతో నెట్టివేసే పరిస్థితికి రావడం నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఇది ఎంతవరకు సమంజసమని అంటే రక్షించే పోలీసులతోనే వాళ్ళని బయటకు నెట్టివేయడం ఇది సమంజసం కాదని నేను వాళ్ళని ఈ అన్న మాటలన్నీ కూడా తిరిగి తీసుకోవాలి మంత్రి గారని నేను జెడ్పీ చైర్మన్గా ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ప్రజలకు పరిపాలన సుపరిపాలన అందించే విధంగా అప్పటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముప్పై మూడు జిల్లాలను చేసుకొని ప్రజలకి అందుబాటులో ఉండే విధంగా అప్పటి ప్రభుత్వం పనిచేస్తే ఈరోజు ప్రజల పక్షాన ప్రతిపక్షాన ఉండి ప్రజల కోరిక మేరకు వాళ్ళకి ఇచ్చిన హామీలను ఎప్పుడు నెరవేరుస్తా నెరవేరుస్తారని అడిగిన పాపానికి ఈరోజు పోలీసుల చేత నెట్టివేయడం ఎంతవరకు సమంజసం? ఈరోజు కాంగ్రెస్ పాలనకు నిదర్శనంగా, వాళ్ళ రాక్షస పాలనకు నిదర్శనమే ఇదిగా నేను భావిస్తున్నాను.
పది సంవత్సరాలు మరి తెలంగాణ ఉద్యమం జరిగినటువంటి సందర్భంలో కానీ, ఆ తర్వాత పది సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో కానీ ఏ రోజు కూడా ఒక్క మనిషిని దూషించినటువంటి సందర్భం కానీ, ఎవరి మీద దాడి చేసినటువంటి సంస్కృతి కానీ ఆనాడు టీఆర్ఎస్ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి ఎప్పుడు కూడా లేదు. కానీ ఈరోజు ఒక కొత్త సంస్కృతిని, అంటే కాంగ్రెస్ తన స్వభావాన్ని బయటపడే విధంగా మరొక్కసారి ఇక్కడ అరాచకమైనటువంటి పరిస్థితులను సృష్టించడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. ప్రజలు ఇవన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు. మీరు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చలేక అసహనానికి గురయ్యేటువంటి మాటలను మాట్లాడడం, ఈ రకంగా మరి పోలీసులతో నెట్టివేయించడం అనేది, ఈరోజు ఒక క్యాబినెట్ స్థాయిలో ఉన్నటువంటి జిల్లా పరిషత్ చైర్మన్ను మీరు పోలీసులతో నెట్టివేయమని చెప్పటం ఎంతవరకు సమంజసం ఒక్కసారి ఆలోచించుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం.